Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేనైతే లాస్ట్ వీడియో పెట్టాను కదండి, మా వినాయక చవితి పూజ అనే వీడియో పెట్టాను. ఆ వీడియోలో మీకు పేట వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పాను కదండి. ఇప్పుడైతే పేట వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. పేట వీడియో అంటే మనము ఇప్పుడు సిల్వర్ కలర్ పేట్లు వస్తున్నాయి కదా, మనకు అమ్ముతున్నారు చాలా రేటు. నేను ఇదైతే 3 years 4 years అయ్యిందండి ఈ పేట అనేది కొని. ఇదేమో 450 కొన్నాను. కానీ ఇప్పుడైతే చెక్క అంతా బాగానే ఉందండి, కానీ పైన లేయర్ ఉంటుంది కదా, అదైతే ఊడొచ్చేస్తుంది. దీనికైతే చెక్క బాగుంది కదా, దీనికి ఏదైనా చెయ్యాలని అనుకొని మేమైతే ఇగోండి ఇదైతే సిల్వర్ ఫాయిల్ పేపర్ అండి. సిల్వర్ ఫాయిల్ పేపర్ అంటే మనం కబోర్డ్లో అంటించుకుంటాం కదా వాల్ పేపర్ టైపు, అవి సిల్వర్ కలర్ అండి. పీట మీద అంటించింది సిల్వర్ ఫాయిల్ పేపర్ అండి. అది కూడా దొరుకుతుందంట, మాకైతే ఇంకా టౌన్లో దొరుకుతుందని ఇది తీసుకొని మేమైతే పీటకైతే అంటించామండి. పీట అయితే చాలా బాగుంది, మీ అందరికి కూడా యూజ్ అవుద్దండి. ఎందుకంటే మనం పసుపు కుంకుమ అన్నీ అనేది ఆ పీటకు పెడతాం కదా, కొంచెం తడిసిపోయి పైన లేయర్ అనేది వచ్చేస్తుంది. అందుకోసం అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మట్టుగా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అవుద్దని అనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడైతే సిల్వర్ కలర్ వాల్ పేపర్ అండి. ఇదైతే మనం కబోర్డ్స్ అంటించుకుంటాం కదా, చాలా బాగుంటుంది. మాకు అప్పుడు దేవుడి గదికి కూడా నేను అంటించానండి. ఇప్పటికొచ్చి చిన్నది కూడా ఓడలేదు. మనం దానిపైన పసుపు రాసుకోవచ్చు, కుంకుమ బొట్లు పెట్టుకోవచ్చు, వరిపిండితో ముగ్గులు కూడా వేసుకోవచ్చండి. ఏంటంటే క్లాత్ లాగా ఉండదు, పేపర్లా ఉండదు, చాలా బాగుంటుంది. అలాగే తడిచినా కూడా పర్వాలేదు. ఇంకా వీడియో అయితే కొంచెం పెద్దగానే ఉంటుందండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేటట్టు వీడియో అనేది పెట్టాలి కదా అని చెప్పి నేను ఎక్కడా కట్ చేయలేదండి, అలా పెట్టేశాను వీడియో అయితే. మీకు ఎక్కడైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి, ఎందుకంటే కొంచెం వీడియో లెంతీగానే ఉంది, నేను ముందే చెప్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఆ లేయర్ అయితే అలా వచ్చేస్తుందండి పీట పై నుంచి. ఆ కిందనైతే చెక్క పీటలా ఉంది, దానిపైన అంటింపేనండి ఇదైతే. ఇంకా మనకి పండగలకు వచ్చేటప్పటికి అందరూ ఈ పీటలు అయితే కొనుక్కుంటున్నారు కదా.
మీదే.
ఎందుకంటే చెక్క పీటలు చాలా వరకు మనము అప్పుడులో పెట్టుకునేవారు. ఈ పీటలు ఎప్పుడైతే వచ్చాయో ప్రతి ఒక్కరు పీటలు అనేది కొనుక్కుంటున్నారు. అంటే మనం ఈ పీట అనేది దేవుడి దగ్గరనే యూజ్ చేయాల్సిన పని లేదండి. కావాలంటే కొత్త పీట కొనుక్కోవచ్చు, కానీ మన చేతులతో చేసుకుంటే అదొక ఆనందం కదా. అందుకోసం అయితే మేము ఇలా చేసామండి. కావాలంటే మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు పూజ దగ్గర మనము వరలక్ష్మి వ్రతంకైనా వినాయక చవితికైనా మనము పైన పెట్టుకుంటాం కదా, అలాగే ప్రసాదాలు పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఇంకా పక్కన ఏవైనా పెట్టుకోవడానికి కూడా ఈ పీట అనేది మనకి యూజ్ అవుద్దండి, పడేయాల్సిన పని లేదు. కానీ ఇలాగ అంటించుకుంటే అస్సలు ఊడదండి. నేను మొన్న వినాయక చవితి పూజలోనైతే పెట్టాను, ఆ వీడియో కూడా నేనైతే యాడ్ చేశానండి, చాలా బాగుంటుంది. ఇంకా మనకి పీట అయితే ఇలా చూసుకోవాలండి, నాలుగు వైపులు ఎలా వస్తుందనేది చూసుకొని ఇక్కడ మనం కత్తెరతో కానీ స్కేల్తో కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం అంటించుకోవడానికి బ్యాక్ సైడు పేపర్ అనేది ఇస్తారండి. ఆ పేపర్ పెట్టుకొని మనం ఇలా అంటించుకోవచ్చు. ఏంటంటే నాలుగు వైపులా చూసుకొని కరెక్ట్ కొల అనేది చూసుకొని మనం కట్ చేసుకుంటే ఈజీగా అంటించుకోవచ్చు. ఇంకా మనం అంటించేటప్పుడు ఏంటంటే చూసుకుంటూ కొంచెం కొంచెం అంటిస్తూ కిందన పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ అనేది తీసి అంటించుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఎందుకంటే 2 గంటల వీడియో అండి ఇదైతే, మాకు 2 గంటలు గంటన్నర ఇలా పట్టిందండి. నేనైతే 20 నిమిషాల్లో ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అక్కడ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ అనేది తీయాలండి. పైన లేయర్ పేపర్ అంటించుకోవడానికి పైన పేపర్ తీసి అంటించుకోవాలండి. అది కూడా మనం పీటకి ఏంటంటే ఇలాగ పెడుతూ సాఫ్ట్ చేసుకుంటూ మనము ఇప్పుడు చూసారు కదా ఒక లేయర్లా వస్తుంది, ఆ లేయర్ అనేది తీసుకోవాలండి. తీసుకొని మనం పీట దగ్గర పెట్టుకొని ఇలా లెవెల్ చేసుకుంటూ అయితే స్కేల్తో కానీ లేదా చేత్తో కానీ అంటే ఉగ్గులు అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా నీట్గా రావాలంటే ఇప్పుడు చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకుంటూ ఒక సైడ్కి పెట్టుకుంటూ లాగుతూ అంటించుకుంటే నీట్గా వస్తుందండి. చాలా బాగుంది పీట అయితే, చాలా బాగా కనబడుతుంది. ఇంకా మనకి ఈ పీటతో పాటు మనకి ఏంటంటే ఏవైనా ముగ్గు పేపర్ ఉంటుంది కదా, పైన అంటించుకుంటే ఇంకా బాగుంటుందండి, మనకు మంచి లుక్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడైతే మాకైతే బాగా యూజ్ అయిందండి. మేమైతే వినాయక చవితికి ఈ పీట అనేది పెట్టాను. చాలా బాగుంది, ముగ్గేసుకున్న చాలా నీట్గా కనబడుతుంది. లాస్ట్లో ఆ వీడియో అనేది యాడ్ చేశానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం ఇలా పెట్టేటప్పుడు ఇక్కడ ఉగ్గులు లేకుండా మనం లాక్కుంటూ లాక్కుంటూ ఇలాగ పెడితే నీట్గా సాపుగా పెట్టుకుంటూ ఉంటే మటుగా అంటించుకుంటే నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే కొత్త పీటలా వచ్చేస్తుందండి. మనకి చెక్క పాడైపోతే పడేసినా పర్వాలేదు, చెక్క అనేది పాడవలేదు. ఇంకా పీటకిచ్చిన పై లేయర్ అయితే మేము తీయలేదండి, అంటే సపోర్ట్గా ఉంటుంది, అంటడానికి కూడా బాగుంటుందని పై లేయర్ అయితే పూర్తిగా పోలేదండి. చివర్లు ఉంటాయి కదా, ఆ చివరి వైపు అయితే తడి తగిలిందే ఏమో అలాగా పైకి వచ్చిందండి. ఇంకా ఇక్కడ పూజ స్టోర్స్లోని ఆ పీట మీద ఉన్న లాంటి సిల్వర్ ఫాయిల్ కూడా మనకు దొరుకుతుందండి. మేమైతే ఆ రోజు దొరకలేదు కదా, ఇంకా వినాయక చవితికి పీట అనేది పెడదామనే లెక్కలోని నేనైతే ఈ వీడియో చేసామండి. చేసినప్పుడు ఏంటంటే ఉన్న పేపరే అంటించాం. ఒకవేళ ఇది ఎప్పటికైనా ఊడిపోతే ఆ పేపర్తో కూడా పెడదాం కదా వీడియో అనేది అనుకొని నేను ఈ సిల్వర్ కలరు పేపర్ అయితే వాల్ పేపర్ అయితే నేను పీటకైతే అంటిస్తున్నానండి. అంటించినప్పుడు మీకు తెలుస్తుంది కదా, ఈ పేపర్ అయితే ఊడదండి. దేవుడి గదిలో కూడా చాలామంది అంటించుకున్నారు, చాలా బాగుంటుంది. మనం తడిగుడ్డతో తుడిచినా సరే ఏమీ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇంకా మనం ఒకవైపు లెవెల్ చేసుకుంటూ చూసుకుంటూ అలాగా చేసుకుంటూ వెళ్తే నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా అప్పుడైతే మేము ఇంకొంచెం గాబరాకి మరుసటి రోజే వినాయక చవితి అండి. వినాయక చవితి ముందు రోజు అయితే మేము ఈ పీటకి ఇలాగా అంటించామండి. ఎలా ఉంటుందో చూద్దాము అని అంటించామండి. చాలా బాగా వచ్చింది. మీకు కూడా యూజ్ అవుతుంది కదా నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, నా వీడియో సజెషన్లోకి వెళ్తుందండి. అందుకోసం అయితే నేను చెప్తున్నానండి. ఇంకెక్కడ చూసారు కదా, ఆ పేపర్ అలా వచ్చేస్తుంది. అలా మనం లెవెల్ చూసుకుంటూ నాలుగు వైపులా కొంచెం లెవెల్ చేసుకుంటూ అలాగా పెట్టుకుంటూ మనమైతే ఇలాగ పీటకైతే అంటించుకోవాలండి. చాలా బాగుంటుంది పీట అయితే చాలా. ఇంకా ఇందులో గోల్డ్ కలర్ కూడా ఉంటుంది వాల్ పేపర్, అది అంటించుకున్నా బాగానే ఉంటుంది. ఇదైతే నేను గ్యారంటీ అండి, వదలదు. ఎందుకంటే నేను దేవుడి గదిలో ఈ సిల్వర్ వాల్ పేపరే నేను అంటించాను. నేను తడిగుడ్డతో ఎప్పుడు నీట్గా తుడుచుకొని అదే దీపారాధన చేసే ముందు నేను ఇలాగా తడిగుడ్డతో తుడిచి ముగ్గులో పెడతానండి. చాలా బాగుంటుంది, ఎక్కడా ఇప్పటికొచ్చి చెరగలేదు. మేము అంటించి కనీసం ఒక సంవత్సరం అవుతుంది కావాలా, కానీ మా పూజా మందిరంలోనైతే వదలలేదండి. ఇంకా ముగ్గులు కూడా వేసుకోవచ్చు, ఎలా వేస్తే అలా ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే నాలుగు వైపులు చూసారు కదా, ఇలా పెట్టుకుంటూ మనం ఎక్కడైనా ఎగస్ట్రాలు వస్తే కట్ చేసుకుంటూ ఇలా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ఎగస్ట్రాలు ఎందుకు కట్ చేస్తున్నారంటే ఇక్కడ కోన్లు ఉంటాయి కదా కిందన నిలబడ్డానికి, ఆ కోన్ల వైపు అయితే మనం ముడుచుకుంటూ పెట్టుకోవాలంటే అక్కడ చిన్నది కట్ చేసామంటే పెట్టడానికి ఈజీగా ఉంటుంది, ఆ కోన్ వైపు అంటించడానికి బాగుంటుందండి. ఇంకా నాలుగు కోన్లు కూడా మనము ఇలాగా అంటించవచ్చు వాటికి కూడాను. ఇంక ఇదంతా కొత్త పేటలాగా అయిపోద్దండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ అంతా ఊడిపోయింది సిల్వర్ ఫాయిల్ అయితే. ఇదంతా చెక్కేనండి. ఈ చెక్క నాలుగు వైపులా ఇలాగ చెక్కేనండి. ఇంకా ఇటువైపు చూసారు కదా, ఇటువైపు సిల్వర్ ఫాయిల్ వాడి పీటతో ఇచ్చింది అయితే ఊడిపోయింది. ఇదంతా చెక్కలాగే కనబడుతుంది. అటువైపు కూడా మనం నీట్గా అంటించుకుంటే చాలా బాగుంటుందండి. చాలా కొత్త పీటలాగా వచ్చేస్తుంది. మనకు కావాలంటే కొత్తది కొనుక్కోవచ్చు, కానీ మన చేతితో చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
నేనైతే మొన్న వినాయక చవితి పూజ రోజు పెట్టానని చెప్పాను కదా, చాలా బాగుంది. చాలా నీట్గా ముగ్గులు వేసుకోవడానికి అలాగే పసుపు కుంకుమ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే అడుగునైతే ఓడలేదండి. అడుగున ఎక్కడైతే కొంచెం బాగా కనబడలేదో అక్కడే అంటించాం. కానీ ఇంకా నాలుగు వైపులా ఇక్కడ చూసారు కదా బాగా ఊడిపోయిందండి. ఇక్కడైతే ఊడిపోయిన దగ్గర అయితే నీట్గా అంటించుకోవాలి. మనం అంటించుకునేటప్పుడు చూసుకుంటూ చూసుకుంటూ అంటించాలండి. ఎందుకంటే ఎక్కడ నీట్గా అంటించకపోయినా సాఫ్గా కనబడదు ఆ పేటకైతే. ఇంకా అక్కడ కొంచెం చెక్క కదా, అంటడానికి కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ తర్వాత బాగానే అంటికిపోయింది. నీట్గా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ అంటించామంటే ఊడకుండా ఉంటుందండి. ఇంకా మూల వైపు కూడా అంటించుకోవాలండి. ఇంకా వీడియో మీరు ఎవరైనా ఇలా చేశారా? చేస్తే మట్టుగా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరైనా ఇలాగ అంటించారా? ఇలాగ చేసుకుంటే మన చేతులతో చేసుకుంటే చాలా నీట్గా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. మీరు ఎవరైనా ఇలాగ అంటిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఈ నాలుగు వైపులు ఇలా ఊడకుండా ఇటువైపు మనం చిన్నది కట్ చేసుకుని బుక్స్ కట్ చేస్తాం కదా మూలల వైపు, అలా కట్ చేసుకుని ఇటు కూడా అంటించుకోవాలి. అంటించుకుని పెట్టుకున్న తర్వాత ఇంకా పైన నాలుగు మూలలా అయిపోయిన తర్వాత కింద కోన్లు ఉంటాయి కదా, కోన్లు కూడా అంటించుకోవాలి. ఇంకా ఇక్కడైతే లోపల చెక్క చూడండి క్లియర్గా కనబడుతుంది. అలా మరి తడిసిపోవడం వల్ల ఏటో నాకు తెలియదు కానీ అలా వచ్చిందండి. అదైతే ఆ సిల్వర్ ఫాయిల్ అయితే వాడు ఇచ్చింది అయితే. ఇంకా ఇక్కడ క్రాస్ వచ్చిందని ఏమీ అనుకోద్దు. ఇంకా మిగతాది కూడా మేము అంటించాము. ఇంకా కట్ చేసి మనం కట్ చేసినప్పుడు లెవెల్గా కట్ చేయకపోతే చిన్నది క్రాస్ అనేది వస్తుంది. కానీ ఈ క్రాస్ కూడా కవర్ చేసామండి. ఎందుకంటే మన దగ్గర పేపర్ ఉంటుంది కదా, మన ఇష్టమే, మళ్ళీ అటు నుంచి పెట్టి ఆ లెవెల్కి మనం అంటించుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చూసారు కదా కొంచెం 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 నీట్గా వచ్చేస్తుంది పేట అయితే. కానీ అంటించేసరికి అయితే చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఏంటంటే నేను వినాయక చవితి పూజా విధానం అనేది మా ఇంట్లో ఎలా చేస్తామనేది వీడియో షేర్ చేశానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. ఏంటంటే నేను 4 ఇయర్స్ అయిందండి నేను వీడియోస్ పెడుతూ, కానీ ఇప్పుడు వరకు నాకు డబ్బులైతే రాలేదండి. ఎందుకంటే నేను పెడుతున్నాను కానీ ఎవరు అంటే నేను సింపుల్గా ఎలా ఇంట్లో చేస్తానో అదే వీడియో పెడతాను కానీ ఆర్భాటంగా అయితే నేను వీడియో అయితే షేర్ చేయనండి. ఎందుకంటే నేను ఎలా చేసుకుంటాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. అలాగే సింపుల్గా ఎలా చేసుకోవాలనేది కూడా నేను వీడియో అయితే షేర్ చేస్తానండి. ఆ వీడియో షేర్ చేసేటప్పుడు ఏంటంటే సింపుల్గా ఉంటాయి, ఎటువంటి ఆర్భాటం లేకుండా కొత్త కొత్త వెరైటీస్ పెట్టకుండా ఉన్నంతలో పూజ ఎలా చేసుకోవాలనేది నేను వీడియోస్ అయితే షేర్ చేస్తాను కదండి. కానీ అలాగ పెట్ట అలాగ పెట్టడం వల్ల నా వీడియోస్ అయితే చూడటం లేదండి. కానీ చూడండి, ఎందుకంటే మనం సింపుల్గా ఏ ఆర్భాటం లేకుండా మనం పూజ అనేది ఏంటంటే మనకి మనలో భక్తి అనేది ఉండాలి. కానీ ఇవి కొనాలి అవి కొనాలి లేదా ఎక్కువ మందిని పిలిచి, ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారి పూజ ఉందండి. చాలామంది ఏంటంటే ఎక్కువ ఎక్కువ మంది జనాలను పిలిచి ఇలా పిలిచి ఆర్భాటంగా చాలా ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు చేస్తారు. కానీ అలా చేయకుండా పిలుచుకోవచ్చు. ఎంత మన దగ్గరలో ఉన్న కొంతమందికి పిలిచి మనం పేరెంట్కి అనేది పిలుచుకోవచ్చండి. అదే మనం పలదానము ఆ అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం పలదానం ఇస్తాం కదా, అదే బ్లౌజ్ పీస్ అది ఇస్తాం కదా బొట్టు పెట్టి. అదేంటంటే మనకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చుకోవచ్చు. కానీ ఓల్డ్ మంది ఉన్నారు కదా వాళ్ళందరికీ ఇచ్చి లేని వాళ్ళు ఏంటంటే అదే చూసి చాలా ఇబ్బంది పడతారండి. ఇటు చేయలేక అటు ఊరుకోలేక చూసి అందరికీ చెయ్యాలనిపిస్తుంది కదా, అలాగా చేసుకోవాలనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే చాలామంది నీట్గా చెప్తున్నారండి. ఇప్పుడు యూట్యూబ్లో చాలా వీడియోస్ వచ్చాయి కదా, కొంతమంది అయితే చాలా నీట్గా చెప్తున్నారు. కొంతమంది ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎక్కువ మందిని పిలుచుకొని ఎక్కువ ఎక్కువ గోల్డ్ కొనుక్కున్నా, ఇది కొనుక్కున్నా, అది కొనుక్కున్నామని చెప్తే లేని వాళ్ళు ఏం చేస్తారండి, పాపం కొనలేక ఊరుకోలేక ఇంట్లో చాలా గొడవలు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాగైతే నేను చేయకూడదని అనుకుంటానండి. నాకెంతలో ఉందో నేను ఎంతలో చేయగలను అంతలోనే చేసి వీడియో అనేది షేర్ చేస్తానండి. నా వీడియో కూడా ఒక్క లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే నేను ఈ పీటకి చూసారు కదా, ఇంకా నాలుగు వైపులా ఇలాగ అంటించాం కదండి. అంటించిన తర్వాత ఈ కొనలు కూడా ఇలాగ అంటించుకోవాలండి. ఇంకా ఇక్కడ మనము మిగతాది కూడా ఇటు సైడ్ అయితే అంటించుకోవాలండి. ఇంకా నాలుగు వైపులు ఇలాగ మనం కట్ చేసుకుంటూ లెవెల్ చూసుకుంటూ అంటించేసుకోవడమేనండి. చాలా నీట్గా అయితే పీట అయితే వచ్చేస్తుందండి. ఇంకా నా వీడియోస్ కూడా కొంచెం చూస్తూ ఉండండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే పదేసార్లు చెప్తున్నానని అనుకోవద్దండి. లైక్ చేస్తే నా వీడియో ఏంటంటే సజెషన్లోకి వెళ్తుంది. సజెషన్ అంటే ఏంటంటే మరొకరికి షేర్ చేస్తుందండి నా వీడియో అయితే. యూట్యూబ్ వాళ్ళు ఇలాగ నా వీడియోస్ అనేది మరొకరికి షేర్ చేస్తారండి. అంటే నేను ఎప్పటి నుంచో 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను కదా, అందుకోసమని నేనైతే ఇన్నిసార్లు చెప్తున్నానండి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లోకి అయితే వస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి. కొంతమంది అయితే మంచి కంటెంట్ ఇస్తున్నారు, చాలా నచ్చుతున్నాయి. కొంతమంది మామూలుగా చేసుకెళ్తున్నారు, కానీ చాలామంది అయితే వీడియోస్ అయితే చాలా బాగా కంటెంట్ అయితే ఇస్తున్నారండి. అలాగే నా వీడియోస్ కూడా చూస్తారని నేను అనుకుంటున్నానండి. అయితే ఇంకా ఇక్కడైతే ఎక్కడి నుంచి మనం కట్ చేసామో మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మనకేం అంటించినట్టయితే ఏమీ కనబడదండి. ఇంకా ఈ పైన అయితే ఇలా పెట్టుకుంటూ లెవెల్ చేసుకుంటూ అంటించుకోవడమేనండి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇక్కడైతే నాలుగు మూలలు ఇలా అంటించుకోవడమేనండి. ఇంకా లెవెల్ చూసుకుంటూ అంటించుకోవడమే. నేనైతే వీడియో లెంత్ ఎక్కువైంది కట్ చేద్దామంటే ఎక్కడ కట్ చేయాలో అర్థం అవ్వలేదండి. ఎందుకంటే మనకి ఏదైనా వీడియో క్లారిటీగా ఉంటే కదా మనం చేసుకోగలము ఏ వీడియో అయినా సరే. అందుకోసం అయితే నేను వీడియో ఎక్కడ కట్ చేయకుండా వీడియో నేను ఎలాగా ఇలా అంటించాను అనేది వీడియో అనేది పూర్తిగా పెడుతున్నానండి. ఎందుకోసం అంటే ఎవరికైనా అంటించుకోవాలనుకుంటే మొత్తం వీడియో ఉంటేనే కదా అంటించుకోవడానికి పీటకి ఇలాగా మనము డిఐవై చేసుకోవడానికి బాగుంటుంది కదండి. అందుకోసం అయితే నేను ఎక్కడ కట్ చేయకుండా ఇలా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇదైతే ఈ పీటకు అంటించింది అయితే నేనైతే వీడియో తీస్తున్నాను, మా వారైతే అంటిస్తున్నారండి. ఇంకా ఇక్కడైతే ఇంకా నాలుగు వైపులా ఇలా మనం సాఫ్ చేసుకుంటూ అంటించుకోవాలండి. ఇంకా ఇటు సైడ్ అయితే అయిపోయింది కదా. ఇంకా కోన్లండి, ఆ నాలుగు వైపులు మనకి కిందన ఇస్తారు కదా సపోర్ట్ కోసం, ఆ కోన్లు కూడా అంటించుకోవడమేనండి. అంటించుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగ మీరు చేశారా? ఎవరైనా చేస్తే మటుగా కామెంట్ చేయండి. కామెంట్ చేసి నాకు చెప్తే నాకు కూడా తెలుస్తుంది కదా, ఓహో ఇలా కూడా అంటిస్తారని. ఇంకా ఇక్కడైతే ఇంతవరకు అయితే నేను చూడలేదండి ఇలాగా అంటించడం అయితే నేనైతే ఇంతవరకు ఎక్కడా చూడలేదండి. ఇదంతా నా సొంతంగా నేను చేసిందేనండి. ఎందుకంటే నా సొంత ఐడియాతో ఇలాగ అంటిస్తే పీట ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి నేనైతే ఇలా అంటించానండి. అయితే బాగుంటుంది, లేదా కూర్చోవడానికైనా పనికొస్తుంది కదా అని ఇలాగైతే చేశానండి. చేసినప్పుడు తర్వాత అంతా చేసిన తర్వాత అవుట్పుట్ బాగా వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఈ వీడియో షేర్ చేద్దాం కదా, చాలా బాగా వచ్చింది పీట అయితే అని చెప్పి వీడియో అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ నాలుగు మూలలా అయిపోయింది కదండి. ఇంకా ఈ కోన్లా ఉంటాయి కదా, వాటికి కూడా మనం అంటించుకోవడమేనండి. ఇక్కడ కూడా నీట్గా అంటించి మనం సమోసా ఉంటుంది కదా, అడుగునైతే సమోసా టైప్లోని మనం మడత పెట్టుకోవాలండి. చాలా బాగా అంటేస్తుంది. ఎందుకంటే నాలుగు వైపులా గొమ్మ అనేది ఉంటుంది కదా పేపర్కి అయితే, మనము అది అంటిస్తే బాగా ఆ స్టిక్కర్ అనేది తీసి అంటిస్తే చాలా బాగా వస్తుందండి. ఇక్కడ వైట్ పేపర్ తీసి ఇలాగ అంటిస్తే నాలుగు వైపులా ఇలా రౌండ్గా మనము ఆ చెక్క ఎలా ఉందో అలాగ పెట్టేసి చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకొని సాఫ్ చేసుకుంటూ ఇలా పెట్టుకుంటే నాలుగు మూలలా ఇలా అంటించుకుంటే సరిపోద్దండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఎక్స్ట్రా వచ్చింది కదండి. ఆ ఎక్స్ట్రాలు కట్ చేసుకొని మనము కోన్ టైప్లోని ఇలా మడత పెట్టుకొని నాలుగు వైపులా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకుంటే సరిపోద్దండి. అది అంటేస్తుంది. ఎందుకంటే దీనికి పేపర్కి గమ్ అనేది ఉంటుంది కదా, దానివల్ల అయితే ఇలా అంటేస్తుందండి, ఓడకుండానే ఉంటుంది. ఇలా నాలుగు వైపులు అంటించుకుంటే సరిపోద్దండి. ఇంకా మనం తర్వాత నీట్గా సాఫ్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి, ఓడమన్నా ఓడదు. ఇంకా ఇక్కడైతే నాలుగు వైపులా ఇలా అంటించామండి. ఇలా నాలుగు వైపులు పెట్టిన తర్వాత మళ్ళీ అందులో ఉందే చిన్నది ఇలా కట్ చేసుకోవాలండి. ఈ పేపర్ అయితే వాల్ పేపర్ని అయితే ఇలా కట్ చేసుకుని పెట్టేస్తే ఇంకా అంటికిపోద్ది. ఇలాగే నాలుగు వైపులా అంటించేసుకోవడమేనండి.
ఇంకా చూసారు కదా, ఇలా అంటించిన తర్వాత ముందు పీటకి తర్వాత పీటకి ఎంత అందం వచ్చేసిందో, అంటే నీట్గా ఉందండి. ఎక్కడ చూసినా ఊడిపోయినట్టు అలాగా లేకుండా నీట్గా ఉంది. ఇంకా పైన కొంచెం సింపుల్గా ఉంది కదా, ఏదైనా స్టిక్కర్ అనేది తెచ్చి అంటిద్దామని అనుకున్నాము. కానీ ఏంటంటే ఆ రోజు మరుసటి రోజే వినాయక చవితి కదండి, ఇంకా రోడ్డు అది ఖాళీ లేక స్టిక్కర్స్ అయితే తేలేదు. కానీ చూసారు కదా, అంటించిన తర్వాత లాస్ట్లో అవుట్పుట్ అయితే ఎలా వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా దీనిపైన మనం పెయింట్ కూడా వేసుకోవచ్చు. పెయింట్ ఏదైనా కలర్తో, రెడ్ కలర్తో పెయింట్ అనేది వేసి దానిపైన వైటు కలర్ పెయింట్తోని మనం ముగ్గులు అనేది వేసుకుంటే పెయింట్ అనేది ఇంకా నీట్గా వచ్చేస్తుంది. పెయింట్ వేయడం వల్ల మనకి ఏం ప్రాబ్లం లేదండి. నెక్స్ట్ అయితే నేను అలా చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ చేసినట్టయితే మీతో కూడా వీడియో అనేది షేర్ చేస్తానండి. చూసారు కదా, ఫస్ట్ పీట ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉన్నది అనేది కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత ఇంకా అడుగునైతే నేను అంటించలేదని చెప్పాను కదా, అడుగునైతే ఎక్కడ ఊడలేదండి. ఊడిన దగ్గర చిన్న పేపర్ అనేది కట్ చేసి ఇలా అంటించానండి. ఇంకా చూసారు కదా బిఫోర్ ఆఫ్టర్ పేట అనేది ఎలా ఉందో. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక్కడైతే నేను చూశారు కదా, వినాయక చవితి రోజు అయితే నేను ఈ పీట పెట్టానండి. చూశారు కదా, పీట అయితే ఈ పీట మీద పసుపు రాసి ఇలాగ ఏంటంటే ముగ్గులు వేసుకునేటప్పుడు చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ నేను వేసి కూడా చూపిస్తున్నాను, అంటే మీకు తెలియాలి కదా నేను పీట యూస్ చేశానా లేదా అనేసి. ఇగోండి, ఇలా ముగ్గులు వేసుకున్న తర్వాత ఎంత అందంగా ఎంత కలగా కనబడుతుందో. ఇలాగ పీట అయితే మేమైతే రెడీ చేసామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.